నమస్తే. ఈరోజు ఒక ప్రత్యేకమైన ప్లేస్ దగ్గర మీ మిమ్మల్ని తీసుకొని రావడం జరిగింది. అది ఏంటనంటే, దీనికి ముందు ఒక చిన్న లైన్ చెప్తానండి, మీకు ఒక చిన్న ముచ్చట చెప్పాలి. ఏంటనంటే, ఎక్కడైనా కూడా ఫ్యాక్టరీలలో కానీ ఏదైనా తయారు చేసే దాంట్లో ఎక్కడైనా కూడా ఏదైనా కూడా కనీసం అంటే కనీసం ఏదైనా ఒక కెమికల్ కలుపుతూ ఉంటారు. కానీ ఈరోజు నేను వచ్చాను, ఒక రైతే స్టార్ట్ చేసిన ఒక ఫ్యాక్టరీ దగ్గర రావడం జరిగింది. అది ఏంటనంటే బెల్లం ఫ్యాక్టరీ. ఇక్కడ కనబడుతుంది కదా మీకు, చెరుకు పాలు లభించిన బెల్లం లభించిన అని చెప్పి. సో ఇది ఎక్కడ అంటే కామారెడ్డి డిస్టిక్ బిక్నూరు, బిక్నూరు నుండి టెంపుల్ రోడ్ వెళ్ళే సిద్ధిరామేశ్వర టెంపుల్ రోడ్కి వెళ్ళే మధ్యలో, రోడ్ మధ్యలో ఉంది ఈ స్పాట్. సో ఇక్కడ ఈ ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్పాలి ఈ రైతు గురించి. యాక్చువల్గా ఈయన ఒక రైతు, రైతే ఒక చెరుకు పంట పండించే రైతు అన్నమాట. ఆ రైతే ఒక ఫ్యాక్టరీ తయారు చేసుకుని బెల్లం తయారు చేస్తున్నాడు. సో ఆ బెల్లం ఎలా తయారు చేస్తున్నాడు ఏంటని చెప్పేసి మీకు చూపిస్తామని చెప్పేసి ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. నేను ముందే చూశాను, నేను ఇక్కడ రావడం జరిగింది, విజిట్ చేయడం జరిగింది. జెన్యున్ అంటే చాలా జెన్యున్గా రెడీ చేస్తున్నారు, ఎటువంటి కెమికల్ లేకుండా ఓన్లీ మ్యాన్ మేడ్ను ఉపయోగించుకొని మినిమం మిషనరీతోని మంచి బెల్లం తయారు చేస్తున్నాడు. అదిరిపోయే క్వాలిటీ ఉంటుంది, అదిరిపోయే టేస్ట్ ఉంటుంది. సో మనం వెళ్దాము, వెళ్ళి ఫ్యాక్టరీ ఒకసారి మా ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళతో మాట్లాడదాము, ఫ్యాక్టరీ యజమానితో మాట్లాడదాము, తయారీ ప్రాసెస్ ఎట్లుందో మీకు ఎవ్రీథింగ్ చూపించే ప్రయత్నం చేస్తాను. వచ్చేయండి. సో బాబాయ్ దగ్గరికి వచ్చినాం. బాబాయ్ పేరు రామాగౌడ్ అన్నమాట. సో ఇదే ఈ ఫ్యాక్టరీ, ఇది నడిపించినంత బాబాయ్. బాబాయ్ పనిచేస్తూ ఉంటాడు. మీకు ఒకటి చెప్పాలని అంటే రైతు అని చెప్పన్నా కదా, రైతు బిడ్డ నిజంగానే. కూలీలతోని మన లేబర్లతోని మనం ఎట్లయితే మన మనుషులను మన ఇంటి పక్క ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మనుషులు తీసుకుని వచ్చి ఎట్లా పని చేయించుకుంటున్నామో వాళ్ళతో కలిసి కూడా పని చేస్తున్నాడు బాబాయ్.
ఎడ్లు కొట్టుకురాము, ఎడ్లు కొట్టుకురాము.
సో బాబాయ్తో మాట్లాడు. బాబాయ్ నమస్తేనే, ఎట్లనే అంత మంచిదేనా?
నమస్తే. ఎంత మంచిది అంటే బ్యాటరీ కొడితే లాస్ అవుతున్నాం, టైంకి పోతలేదు చెరుకు. లాస్ట్ పన్నెండు గంటల అంటే పన్నెండు అంటే సంవత్సరం అంటే సంవత్సరానికి పన్నెండు నెలలు, పద్నాలుగు నెలలకు పోతుంది చెరుకు. అలా పోతే ఉన్న బెండే పోతుంది. ఏ ధైర్యం చేసి పోయినసారి ఏం చేసినాం, మా తాతలప్పటి నుంచి బెల్లం అనుకున్నాం. కేసీఆర్ పీరియడ్ వచ్చిన బెంచ్ చేసిండు. ఆ తర్వాత వాళ్ళ రేవంత్ రెడ్డి వచ్చే కూడా చాలా చేసినాం. వాళ్ళు కూడా ఎక్సైజ్ వచ్చారు. మేము బెల్లం అనుకుంటున్నాం, ప్యూర్ బెల్లం అనుకుంటున్నాం, వంద రూపాయల కిలో బెల్లం అనుకుంటున్నాం, యాభై రూపాయలు చెరుకు పాలు అనుకుంటున్నాం. ఇవన్నీ చేసుకుంటున్నాం మేము.
అయితే ఒకసారి చూపిస్తావానే, అంటే మీ ఫ్యాక్టరీ ఎట్లా నడుస్తుంది ఏందని చెప్పేసి. ఇదంతా చెరుకు కట్ట కదా తీసుకొచ్చింది.
చెరుకు కట్ట ఇది
ఆహా, ఇది ఎంత లోడ్కి ఎంత పడుతుంది ఇది?
లోడుకు ఒక సాంచెకు పదహారు పదహారు కిలోలకు నూట పదిహేను రూపాయలు ఇస్తాం లంబడోళ్ళకు చెరుకు కొట్టేందుకు.
ఆహా, చెరుకు కొట్టిన దానికే అంటే మీదేనా ఇది?
చెరుకు కొట్టిన దానికి కొట్టిన దానికి మాదే చెరుకు.
బయట చెరుకు రైతులు అమ్మితే తీసుకుంటారా లేకపోతే మీదేనా?
అవి తీసుకోము, మాదే మాదే,
ఓన్లీ మీదే, అంటే మీరే పండించుకుంటారు, మీరే చేస్తారు.
మేమే చేస్తాము కూలి.
కొట్టిన దానికి కూలి ఖర్చు. ఆహా,
ఇక బెల్లం అంటే వచ్చి పెద్ద మనుషులకు నెలకు పద్నాలుగు వేల రూపాయలు అన్నం పెట్టి,
ఇలా పద్నాలుగు వేలు అన్నం పెడతారు నువ్వే, పద్నాలుగు వేలు జీతం.
ఇక మొత్తం ఖర్చు, ఇక కళ్ళు బిల్లు అంతా సర్వం మాదే.
మంచిది.
గాంధారికి వెళ్ళి వచ్చారు నలుగురు, ఇక్కడ తోట అయిపోయేదాకా ఉంటారు.
ఇక్కడే ఉంటారా?
అక్కడికి వెళ్ళి
అయితే తోట ఎన్నెళ్ళు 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 ఉంటుందా?
సంవత్సరం సంవత్సరం గొప్ప అంట.
సంవత్సరం పొడుగుతా ఒక పంట సంవత్సరానికి.
నాకు ఉన్నది మూడు ఎకరాలు, నేను అంత కౌలు తీసుకున్నా కొంత.
ఏడు ఎకరాలు కౌలు తీసుకున్నా. ఏడు ఎకరాల చెరుకు తోటనే పెట్టినా, చెరుకు తోటనే పెట్టిన ఏడు ఎకరాల. ఇక ప్యాడీ కొట్టి కొట్టి లాస్ అయిపోయినా మొత్తం. చెరుకు ఇడిచి పెడతారు. ఫీల్డ్ మెన్లు కూడా ఎన్నుకున్న సీరియల్ ముంగట ముంగట ఉన్న సీరియల్ ఇట్లా చేసి పెట్టారు. పోయినసారి కూడా ఇట్లే పరిశాన్ చేసారు. ఆ బాధకి బెల్లం అనుకుంటున్నాం.
అయితే ఫ్యాక్టరీకి కొడితే నీకు లాస్ అవుతుంది కాబట్టి సపరేట్గా నువ్వే బెల్లం కొట్టేసి పడుతున్నావు.
వాళ్ళు మూడు ఈసారి మూడు వేల ఎనిమిది వందలు అంటారు.
ఆహా.
మూడు వేల ఎనిమిది వందలు మాకు రెండు వేల కాడికి వస్తుంది. రెండు వేల రెండు వేల నర అంటారు. ఇప్పుడు మేము మొన్న లెక్క అడిగినాము, ఆ ఇరవై ఐదు వందలు వస్తున్నారు. మళ్ళీ ఉల్టా ఇరవై ఎనిమిది ముప్పై ఎనిమిది వందలు అంటే మళ్ళీ ఉరుస ఖర్చు అంతా మాదే పోతుంది కదా సార్.
అవును అవును.
మేము బెల్లం వండుకుంటే ఏడు వందలు, ఇప్పుడు వంద రూపాయలు కిలో అమ్ముకుంటాం, క్వింటల్ పదివేలు వస్తాయి. పదివేలు వస్తే నాలుగు వేల రూపాయలు లేబర్కి పోయినా మాకు ఆరు వేలు మిగులుతున్నాయి.
మంచిగానే రాబడి అయితే మంచిగా ఉన్నది ఇప్పటికైతే.
టన్నుకు టన్నుకు క్వింటల్ బెల్లం అవుతుంది. ఇట్లా మేము అనుకుంటున్నాం.
సో దీంతో లాభం ఉన్నది నీకు ఇప్పటికైతే?
మా పూర్తి మాకు అయితే లాభం ఉన్నది. ఇప్పుడు లాభం ఉన్నాము.
నీకు లాస్ కాకుండా అయితే లాభంతో అయితే ఉన్నావు కొంచెం ఎంతో కొంత, అంటే నలుగురికి పని ఉపాధి కల్పించగలుగుతున్నావు, నీకు నువ్వు మంచిగా ఉంటున్నావు. సో ఒకసారి చూద్దాము ఎట్లా రెడీ చేస్తారు ఇదంతా ఒకసారి చూపించే ప్రయత్నం చేద్దాము. సో ఇది మిషన్ అనే,
మిషన్ ఇది
ఈ మిషన్ ఎక్విప్మెంట్ ఇది ఎంత పడింది?
ఇది అప్పుడు నలభై వేలకు దొరుకు. ఇప్పుడు సామాన్ ఏ పార్ట్స్ దొరుకుతలేదు.
ఆహా.
వాస్తవం చెప్తున్నాం. మొన్న పార్ట్స్ పోయినసారి కొనుక్కొచ్చిన పార్ట్స్ పోతే ఏడ పోతే కేసీఆర్ తోటే పోయినా షాపులల్లా, కామారెడ్డి పోయినా, నిజామాబాద్ పోయినా, నర్సాపూర్ పోయినా, లాస్ట్కు రాని కాంచి పొద్దున పదకొండు గంటల నుంచి ఐదు గంటల దాకా తిరిగిన ఏడు పార్ట్స్ దొరకలే. వాళ్ళ వేరే కేసీఆర్ వాళ్ళ దగ్గర ఉందంటే ఇరవై వేలకు, ఇది ఇరవై వేలకు అది రెండు వేలకు దొరికేది, యాభై రెండు వేలు పెట్టి కేసీఆర్ కొనుక్కొచ్చిన ఇంకోటి పార్ట్స్ దొరకలే.
ఆహా.
మెకానిక్ అన్ని షాపులు తిరిగిన, ఇవాళ అమ్ముకుంటామంటే వాళ్ళకి తోట లేదు. యాభై రెండు వేలకు కొనుక్కొచ్చిన ఆ పార్ట్స్ కుదిరికి ఎక్కించుకున్నా, వాళ్ళ దాన్ని నేను ఇరవై వేలకు అమ్ముకున్నా. తోట అయిపోయినాక పార్ట్స్ దొరకలేదు. ఇక లేకుంటే ఉన్న లేబర్ కూలన్నీ మీద పడతాయి.
అదే అదే.
ఈ జిజ్జుకు నేను అంటున్నా సార్, ఇది ఇక మన కష్టం మనమే బతుకుదాం. నా కొడుకున్నాడు, చదువుకున్నాడు, నా దగ్గర నాలుగు బతికేటోళ్ళు. నేను జీతం ఉంచదలుచుకోలే ఒక కొడుకు, మా కళ్ళు మావుల కొడుకుంది, అందులో కొడుకు ఉంచదలుచుకోలే. నేను పది మంది నడిపిన నా కొడుకు జీతం ఉంటే నాకు ఫీలింగ్ వచ్చింది. ప్యూర్ తిండి మేము తింటున్నాం, మీరు కల్తీ తింటారు. ఇప్పుడు ప్యూర్ బలరు ఉన్నాయి, డైరీ పంపులు నాకు బలరు ఉన్నాయి, పది గల బలరు ఉన్నాయి. ఆ పెండతోటి పత్తి పెండ వస్తున్నాం. ప్యూర్ అది చెకప్ కూడా వేసుకోవచ్చు, మసాలా పోయలేదు, ఏం పోయలేదు, డిగ్రీ వేసుకొని చూసుకోవచ్చు. దాంతో రుతుడు పండిస్తున్నాం మేము, అంతే.
అంతే. అంటే ఆర్గానిక్ అయినా పండిస్తున్నావు అంతా. పెంట కుప్ప కూడా ఉన్నట్టుంది కదా.
పెంట మొన్న చల్లి మళ్ళీ పొలంలో మళ్ళీ చల్లి అది మొన్న ఎరువు మీదనే
ఆహా. సో ఇడికెళ్ళి ఇది చెరుకు జ్యూస్ వస్తుంది. ఇది
చూసేస్తుంది. ఇడికెళ్ళి ఆడికి ఆడ పోస్తాం, అందులోకి వెళ్ళి కడాయిలో పోస్తాం.
స్టార్ట్ చేద్దాం ఒకసారి.
పెట్టు.
ఈ కేసీఆర్ వచ్చిందంటే కూడా ఇట్లా ఏం చేస్తారు మళ్ళీ చాలా అవుతాం అనుకున్నాం. ఈ రేవంత్ రెడ్డి కూడా చాలా చేయలేదు. రైతులు వ్యవసాయంతో ఈ వరి పంటలతో ఏం వెళ్తలేదు. లాస్ట్ మొత్తం పంట దునకం దునకం గంట పట్టిన పదహారు వందలు అంటారు. అదేం దున్నుతో ఎప్పటికి పొలమే వరకు పంట పంటలేదు. మార్పిడి అయితేనే నడుస్తుంది.
అయితే ఇది మన ఎక్కడైనా బయట జ్యూస్ తీసుకుంటే దాన్ని ఒక్కసారి రెండు సార్లు మళ్ళీ
రెండు సార్లు మూడు
మూడు సార్లు మూడు సార్లు
పెడతారు, మూడు సార్లు పెడతారు
సార్లు తీస్తారు.
తీస్తారు.
కదండి,
ఇప్పుడు దాన్ని మళ్ళా తీస్తారు వాళ్ళు.
మళ్ళీ తీస్తలేరు, పక్కకు పడేస్తున్నారు.
పక్క పడేస్తే మళ్ళీ పొయ్యి కిందకి వస్తుంది ఇది.
మళ్ళా దీన్ని ఎండబెడితే వంట చెరుకు పనిచేస్తుంది, అది మంటకు పనిచేస్తుంది అన్నట్టు.
అంటే ఇప్పుడు అంటే జ్యూస్ కోసం
మళ్ళీ దాన్ని జ్యూస్ తీసి బాయిల్ చేస్తారు. మనం పాలు ఎట్లయితే బాయిల్ చేస్తే కోవా తయారవుతుందో ఈ చెరుకు పాలను తయారు చేస్తే బెల్లం తయారవుతుంది.
అట్లా
మీరు కస్టమర్ కదండి, అంటే ఇడికి ఇప్పుడు ఇక్కడికి వచ్చింది ఇక్కడికి వచ్చింది కస్టమర్ లానే కదా.
అంటే మేము కస్టమరు ప్లస్ రైతు ప్లస్ కస్టమరు. ఇప్పుడు కస్టమరు
ఆహా
ఇక మొన్నసారి ఇక
ఇప్పుడు కస్టమర్, ఇంతకుముందు రైతులం మేము కూడా.
ఆహా
మొన్న ఇక ట్రాక్టర్లు బిగ్ ట్రాక్టర్ అంటే మేము కొనుక్కోలేదు ఎడ్లు. వేరే ఎడ్లు కాసుకరు వాళ్ళ లక్ష ముప్పై వేలు ఎడ్లు కొనుక్కొచ్చుకున్నాం.
లక్ష ముప్పై వేలు సార్.
ట్రాక్టర్ కంటే ఈడికి వేసుకొస్తామంటే అగాధం రేట్ అడుగుతారు, టన్ను కిమ్మత్ అంటారు. వాళ్ళు చేసిన లేబరు వాళ్ళకి ఎడ్లు కొనుక్కొచ్చుకున్నాం, మా ఎడ్లు మాకే ఉండాలని మేము అలా తెచ్చుకున్నాం. అవి లక్ష ముప్పై వేలకు మొన్న టేక్ మళ్ళీ కొనుక్కొచ్చుకున్నాం.
మంచిది. అయితే నిజంగా నాకు ఇది చూసిన తర్వాత షాక్ అనిపించింది. నిజంగా ఇది ఎక్కడైనా కూడా మనం జ్యూస్ సెంటర్లలో జ్యూస్ తీసుకుంటా కానీ ఎప్పుడైనా కానీ ఒక్కటికి రెండు సార్లు మూడు సార్లు పెట్టి మరీ జ్యూస్ ఇస్తారు.
ఇట్లా వడిపెట్టి పెడతారు కదా సార్.
వడిపెట్టి వడిపెట్టి పెడతా ఉంటారు.
ఇది ఉంటే ఇలా జత పాలు పోతే సమర్కు మడుతుంది, పోయి సమర్కు మడుతుంది అట్లా.
ఆహా ఆహా అయితే మంచి క్వాలిటీతోని ఈ మాత్రం తీసే ఇంకా మీరు చేస్తూ ఉన్నారు, ఒకటేసారి పెట్టేసి తీస్తున్నారు మంచిగా.
ఒకటే చూస్తారు పాలు అక్కడ కడాయి దగ్గర అసలు లెక్క గీటనే ఉండాలి.
సో ఇక్కడ నుండి ఇంకెక్కడికి వెళ్తుంది ఇందులో జ్యూస్?
ఇక పిల్లలు ఉన్నారు ఇక్కడ తిరిగేది, ఇక దూరం పెట్టుకున్నాం అన్నట్టు.
ఆహా కడాయి దూరం పెట్టుకున్నారు.
మా మన్మలు గిట్లు ఉన్నారు, ఈ అడ్డమాసి పొక్కలలో పడతారని ఈడ పెట్టుకున్నాం.
ఆహా
ఇక్కడ పెట్టుకున్నాం. ఇక్కడికి వెళ్ళి అక్కడ పోస్తాం, ఇక్కడికి వెళ్ళి అటు పోస్తాం మేము కడాయిలకు. వాళ్ళ మంట వేస్ట్ అయితే అలా మీద మరుగుతాయి, అలా కిందకి వస్తాయి.
అయితే అక్కడ తీసుకున్న అది ఇక్కడికి పైప్ ద్వారా ఇక్కడికి వస్తుంది.
ఈయనకి వీడికి వేసుకున్నాం, మేము దగ్గర పెట్టుకున్నాం. కేసీఆర్ దూరం పెట్టుకున్నాం, అంటే పిల్లలు తిరుగుతారు, అలా కేసీఆర్ ఏళ్ళు పోతాయి చేస్తాయని
ఆహా ఆహా ఇందులో నుండి అందులోకి వెళ్తారా?
అందులో పోతాం. మళ్ళీ ఈడ పెట్టి జాలి పెట్టి ఈడ పోసుకుంటాం. ఇక్కడ ఇప్పుడు ఇలా అక్కడికి వచ్చింది కదా సార్ జాలి, మళ్ళీ ఈడ జాలి పెట్టుకుంటాం మేము. మళ్ళీ ఇంట్లో తయారయ్యేందుకు
ఆహా సో ఇక్కడ జాలి పెట్టుకుని ఫిల్టర్ చేసుకుంటారు, మళ్ళీ ఇక్కడ జాలి పెట్టి ఫిల్టర్ చేస్తారు, చేసి మళ్ళీ ఇక్కడికి వస్తుందా?
ఇక్కడ పెట్టుకుంటాం మళ్ళీ జాలి. ఇక్కడికి వెళ్ళి ఈడ బెల్లం తయారవుతుంది ఇక్కడ.
ఆహా
ఇక బెల్లం రాగానే చెట్లు ఉన్నాయి కదా సార్, ఇక్కడ పట్టుకుపోయి అక్కడ వస్తాం
ఎట్లా? ఆహా ఓకే.
అట్లా. ఇవి
సో ఆ నుండి ఇక్కడికి, ఇందులో ఇక్కడ పోసుకుంటారు, ఆడికెళ్ళి ఫిల్టర్తో కిందికి వస్తుంది. ఒక్కొక్క బొట్టు వస్తుందా? తీస్తారు కదా, అయినా కొద్దీ తీసేస్తారు.
ఏ తీస్తాం, డైరెక్ట్ తీస్తాం. అది బట్ట దట్ట గుర్తాము, బట్ట పెట్టి గుర్తారు, ఒక్కొక్క సుక్క వస్తుంది కదా.
ఆహా స్మెల్ కూడా బెల్లం స్మెల్ మంచిగా వస్తుంది ఇటు.
రెండు కిలోమీటర్ల దూరం వస్తుంది సార్ ఇప్పుడు ఇది బెల్లం వస్తే.
స్మెల్ వస్తుంది, బాగుంది.
ఇప్పుడు టైం మీద బెల్లం వస్తుంది కదా, ఆ రోడ్డు బైపాస్ రెండు కిలోమీటర్ల దూరమే వస్తుంది. ఈ ఆసన బట్టి వస్తారు పబ్లిక్.
అదే.
సిటీలో కూడా చాలా మంది తీసుకుపోతారు సార్.
ఆహా
గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయారు, బిక్నూరు హాస్పిటల్ పేపర్ బెల్లం అని.
బాగుంది, చాలా బాగుంది.
ఇప్పుడు బిక్నూరు మండల్ కామారెడ్డి జిల్లా అంటే మొత్తం బెల్లం మీద బతికి చాలా మంది.
బాగుంది. అయితే ఇక్కడ నుండి నెక్స్ట్ అదేంటి?
ఇది ఇక్కడ ఇక్కడికి వెళ్ళి కట్టెలు ఇక్కడ వేస్తున్నాం కదా సార్. సప్న ఇక్కడ నా బిడ్డ ఆమె. ఇక్కడికి వెళ్ళి గాడి పక్కన పోతుంది. ఇప్పుడు మన ఫ్యాన్ కూలర్ పెట్టుకున్నట్టు అక్కడ మండుతుంది.
ఆహా, గాడి పోయి అయితే మొత్తం ఫ్యామిలీ మొత్తం ఇంకా ఇదే పని మీదనే ఉన్నారు.
ఫ్యామిలీ మేము ఇల్లు ఉంటున్నాం.
ఇదే ఇల్లు. మీ మీ అబ్బాయి ఇక్కడే పని చేస్తా ఉంటాడు.
మా ఇద్దరు కొడుకులు ఇక్కడ అంతే. ఇంకో బళ్ళు బళ్ళు ఉన్నాయి, బళ్ళు ఇక్కడ మేప పోయిండు. చిన్న కొడుకు.
మంచిగా ఉంది. ఇంకా ఫ్యామిలీ మొత్తం ఒకటే దగ్గర ఉండి మంచిగా ఇంకా కంపెనీ
అంటే లేబర్ తో పరిచయం అవుతుంది కదా సార్. ఇక బళ్ళు దొంగలు అప్పుడు కొట్టుకుపోతారు అనే ఉద్దేశంతో ఈయనే సెట్ చేసుకుని ఉన్నాం. ఇల్లు ఇంటికాడ ఉన్నది ఇక్కడ ఇల్లు.
బాగుంది. అయితే ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఎన్ని సంవత్సరాలు అయితే స్టార్ట్ చేసి? అంటే సంవత్సరానికి ఒక్కసారి కదా? అంటే
సంవత్సరానికి ఒక్కసారి రెండు అయితే నడిపించుకుంటే చెరుకు బాగుంటే రెండు నెలలు మూడు నెలలు నడుస్తుంది.
రెండు నెలలు మూడు నెలలు నడుస్తుంది. అంటే ఇప్పుడు నువ్వు మొత్తం ఇది మొత్తం ఎక్విప్మెంట్ స్టార్ట్ చేసి నీకు ఆలోచన ఎప్పుడు వచ్చింది ఫస్ట్ అసలు బెల్లం తయారు చేద్దామని?
మా తాత అండిండు, మా అయ్యలు అండిండు, నేనండినా. ఈ మధ్యలో కేసీఆర్ వచ్చిన మొదగా పేటకు పోయింది. పేట కొడితే మొత్తం లాస్ అయిపోయినాం.
మళ్ళీ ఇంకా మళ్ళీ మీ దగ్గరికి
పోయిన సరిగా ధైర్యంతో టౌన్ పోలీసు వాళ్ళు పట్టుకపోయినా సార్ అని బెల్లం అనినా ప్యూర్ బెల్లం అనుతున్నా పబ్లిక్ తినే పెడతా అని.
మంచిది అయితే ముందు తాతల నాటి నుండి వచ్చినదే ఈ వంశపారపర్యంగా వస్తున్న కంపెనీ లాంటిది.
అప్పటిది.
కానీ మధ్యలో ఏంటిది అని అంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత అమ్మడం స్టార్ట్ చేసిన, మళ్ళీ లాస్లో వచ్చిన కాబట్టి మళ్ళీ నీ పని మంచిది.
మళ్ళీ నేను పెట్టుకుంటున్నాను. అప్పుడు గంజి దుకాణాలు బింజి దుకాణాలు నడుసు, ఇప్పుడు నడసలేవు. ప్యూర్ బెల్లమే ఇది. ఇక కోళ్ళకు తీసుకుపోతారు, వాళ్ళ కోళ్ళకు తీసుకుపోతారు, బల్లకు తీసుకుపోతారు. అప్పుడు బల్లమాట కాదు సార్, ఐరన్ అవుతుంది. గౌడి బల్లకు కోళ్ళ పారాలకు ఇవన్నీ తీసుకుపోతారు.
అవునా? గౌడు బర్రెలకు వస్తాయి అని చెప్పి
జర నలభై ఇప్పుడు ఇట్లా ఖరాబ్ అవుతుంది అనుకో, ఆ డైరీ పంపులకు బల్ల తీసుకో బల్ల తీసుకుపోతారు. పోయినసారి వచ్చారు ఎక్సైజ్ కూడా వచ్చారు సార్ ఇక్కడికి. పోయినసారి వచ్చారు, అన్ని చూపించినాం.
ఎక్సైజ్ వాళ్ళు
రెండు జీపులు వచ్చినాయి, ఆడలు మొగలు వచ్చి అంతా రౌండ్ అప్ చేసిర్రు. మేము బాగా చెప్తాం ఆడతాం చూసుకోవాలని చెప్పినాం. అడిగినా సార్ నేను డైరెక్ట్, మీరు అడుగుతారు సార్ పర్మిషన్ రైతులే రాజు అంటారు. రైతులు ఎంబడి పట్టి మా మా ఉసురు పోసుకునేందుకు సారా బాటిల్ పెడతానమ్మా, వంద రూపాయల కిలో బెల్లం అమ్ముకుంటున్నా, యాభై రూపాయలు అంటే చెరుకు పాలు అమ్ముకుంటున్నా. మేము లాస్ అయింది. ప్యాటి కొడితే టన్నుకు క్వింటల్ బెల్లం అవుతుంది, క్వింటల్ పదివేల రూపాయలు వస్తున్నాయి. పదివేలకి నాలుగు వేల రూపాయలు లేబర్కు అవుతున్నాయి, ఆరు వేలు మిగులుతున్నాయి. ఆరు వేలకి వెళ్ళి సగం పైసలు కూడా మీరు ఇస్తలేదు కదా సార్ మాకు.
అంతే,
మా కష్టం మాకు పాలిస్తుంది దీనిలో అని చెప్పినా సార్ నేను.
కష్టపడుతుర్రు, మీరు సంపాదించుకుంటున్నారు అంతే.
అంతే, ఏం లేదు ఇక.
మళ్ళీ ఏం లేదు ఇక. ఎక్సైజ్ వచ్చినా కానీ మాట్లాడారు ఇంకా మళ్ళీ ఇంకా ఎప్పుడు రాలేదు ఇక?
ఏ రాలేదు. రెండు జీపులు వచ్చినాయి, టార్చర్ పెట్రోల్ కూడా వచ్చారు. ఫీల్డ్ మీద మీద చెప్పిన సార్ నేను. పెద్ద సార్ వచ్చింది అలా పేరు, నువ్వు నువ్వు ఒక్కడి చేయబట్టి ఇంతమంది దెబ్బతింటారు కదండి.
సో ఇంకా ఎక్సైజ్ వాళ్ళు వచ్చినా కూడా ఇంకా వాళ్ళు కూడా సపరేట్ వెళ్ళిపోయారు అన్న.
చెప్పిన సార్ బంద్ చేయాలండి, మేము బంద్ చేస్తారు, బాగా చెప్తా మా రేటు కావాలి, మా రేట్ అది ఇస్తామని చెప్పినాం సార్. వెళ్ళిపోయారు, పెట్రోల్ వచ్చారు. పెట్రోల్ అయితే వాళ్ళ ఫీల్డ్ మీద వాళ్ళ ఫీల్డ్ మీద చెప్పిన లేబర్ ఇట్లా కొట్టి చెరుకు ఖరాబ్ చేస్తారు భూమి మీద. వాళ్ళు చేస్తే ఆయన సార్ కూడా తిట్టిండి వీళ్ళను. రైతే భూమి మీద కొడితే మొలకలు మంచిగా వస్తాయి, గంత మీద కొట్టినాక నష్టపోడా రైతు అని వాళ్ళని బెదిరించిపోయింది సార్. ఇక ఇవాళ మనిషికి ఒక కిలో బెల్లం తీసుకురు, ప్యూర్ బెల్లం అని పైసలు ఇచ్చారు,
పైసలు ఇచ్చి తీసుకుపోయారు.
పైసలు ఇచ్చారు సార్, పైసలు ఇచ్చారు.
అయితే ఇక్కడ నాన్న బెల్లం ఆరి ఆరుతా ఉంటది ఇక్కడ.
ఇక్కడనే సార్.
ఇక్కడ పోసిన తర్వాత అది కొంచెం పాకం గట్టిగా వచ్చిన తర్వాత ఇక్కడ ఇస్తారా?
మొత్తం వచ్చింది తయారు వచ్చింది. వచ్చిందంటే మనం అన్నం ఉడికిందా లేదా చూసినాకనే అది ఉడికితేనే వేస్తాం మేము.
అయితే అది మంచిగా పాకం గట్టిగా వచ్చిన తర్వాత తీసుకొచ్చి ఇందులో వేస్తారు. అయితే ఎన్ని కిలోల చెరుకుకి ఎంత బెల్లం వస్తుంది?
టన్ను చెరుకు టన్ను చెరుకు సార్, టన్ను చెరుకు అంటే వెయ్యి కిలోలు కాదు సార్, టన్ను చెరుకు వెయ్యి కిలోలు కదా, వెయ్యి కిలోలకు క్వింటల్ బెల్లం అవుతుంది సార్. క్వింటల్ ఇరవై కిలోల బెల్లం అవుతుంది.
వెయ్యి కిలోలకి క్వింటల్
అంటే వంద వంద ఇది పది కిలో.
పదికి కిలో. అంటే మరి లాస్ ఏం లేదా?
లేదు సార్, ఇంత పూర్తి మాకేం కాదు, సెల్ అయితే.
మంచి ఏం కాదు అంటే ఎప్పుడు ఒకటే రేట్ ఉంటుందా లేకపోతే రేట్ మారుతుందా?
ఇది ఒకటే రేట్ మాది. ఇక
కిలోకి వంద. అది ఏ ఏ ఏడాదైనా ఇప్పుడు స్టార్టింగ్ నుండి అంటే మీరు చేసినప్పటి నుండి కిలోకి వందనే అమ్ముతారు.
మేము స్టార్టింగ్ నుంచి పోయిన సంవత్సరం అంత అమ్మినా ఇప్పుడు వందన అట్లా అమ్మినా.
అంటే ఇంకా మరి చెరుకు ఒకసారి పంట ఎక్కువ వస్తుంది, ఒకసారి తక్కువ వస్తుంది, మరి దాన్ని బట్టి
సార్ లేత ఒకసారి వస్తుంది కదా, ఫస్ట్ లో కింద ముందు మంచిగా వస్తుంది సార్, సెకండ్ సార్ మామూలు వస్తుంది.
అంటే ఇప్పుడు నీకు మూడు ఎకరాలు ఉన్నది కౌలు కొడతాను అంటున్నావు కానీ ఈ సంవత్సరం వానలు మంచిగా పడు లేకపోతే వాతావరణం మంచిగా ఉండి ఓ పది క్వింటలు లేకపోతే టన్ను ఎక్కువ ఎక్కువ వండింది అప్పుడు వంద రూపాయలు పెట్టినా అంటే ఏం లేదు.
మన మీద ఆధారం సార్,
ఒకసారి తక్కువ వండుతుంది, ఏమైనా నష్టపోతావు పంట మీద.
తక్కువైనా సరే రేటు దించద్దు కదా, అంతే, తక్కువైనా అంతే ఎక్కువైనా అంతే, ఫిక్స్ రేట్ అంతే, వందే.
అంతేనా? ఏదైనా కానీ ఫిక్స్డ్ రేట్, వంద అంతే సో ఇక్కడికి వచ్చి కొనుక్కపోతా ఉంటారా?
కొనుక్కపోతారు సార్. ఇప్పుడు
నేను కూడా వచ్చాను, చాలా మంది కస్టమర్లు వస్తారు, కార్లు
పోతారు సార్, కార్ల మీద వస్తారు, తీసుకొని పోతారు. చెరుకు పాలు జ్యూస్ రోళ్ళ పోయి అమ్మితే మంచిగుంటలేదు అది కాబారని ఇడికి వచ్చి తీసుకుపోతారు సార్.
రోజుకు రోజుకి ఎంత అమ్ముతాయి యావరేజ్ గా?
అలా ఊ వస్తారు సార్. ఇక్కడ గుడి టెంపుల్ ఉంది.
అవును,
టెంపుల్ ఉంటే సోమవారం అయితే వంద లీటర్ల దాకా అమ్ముతారు సార్.
అమ్ముతారు.
టెంపుల్ వస్తారు, తీసుకుపోతారు. వాళ్ళ ఊళ్ళకి వెళ్ళి వస్తారు, పరిచయం ఉన్న వాళ్ళు అంతా వస్తారు, ఇక్కడ నడుస్తుందని ఫ్రెష్ పాలు దొరుకుతాయని వస్తారు. ఇప్పుడు మీరు ముంగడు కూడా తీసుకుపోయారు కదా సార్.
అవును, తీసుకొని పోయారు, ఇందాక చూసాను.
వీళ్ళంతా వస్తారు సార్ ఇక్కడ వచ్చి.
సో మీకు రెగ్యులర్ గా ఇంకా పని అయితే ఉంటానే ఉండదు మంచిగా.
ఇంకా రెండు నెలలు ఉంటుంది సార్ మాకు.
ఇంకా రెండు నెలలు. ఎంతమంది ఉన్నారు మీరు? అంటే మీ దగ్గర ఎంతమంది పని చేస్తారు ఇప్పుడు?
ఇప్పుడు నలుగురు చేస్తారు సార్. ఇగో నలుగురు నలుగురు జీతాలు, మా కొడుకు, నేను, పది మంది లెక్క సార్.
నలుగురు మొత్తం పది మంది
లంబడోళ్ళు, నలుగురు లంబడోళ్ళు ఇట్లా అలా గుడిసెలు వాళ్ళే సార్. అవి ఇక్కడ వాళ్ళే.
ఇవా రెండు. అంటే కోత దగ్గరికి వెళ్ళి ఇంకా నీకు బెల్లం బయటకు వచ్చేదాకా పది మంది పని చేస్తా ఉంటారు.
పది మంది రోజు.
ఈ రెండు నెలలు మూడు నెలలు ఇంకా వాళ్ళు.
ఇక వర్షం పడుతున్నప్పుడు మనం మునుగుడే అనుకో లాస్ట్ దాన్ని అనుకోవద్దు.
వర్షం పడితే ఇక్కడ పని అవ్వదు.
రెండు రెండు రోజులు బంద్ ఉన్నది. దీనికి వర్షానికి పని చేయదు, ఇక్కడ బెల్లం కూడా ఖరాబ్ అవుతుంది.
ఇది ఆరబెట్టావు కానీ ఇది ఆరబెట్టింది కూడా అంటే కింద మంట కోసమే కదా?
మంటకే.
అదంతా పొడి మంట పెడతారు.
అయితే సార్ ఇక ఇప్పుడు కట్టెలు ఉన్నాయి కదా సార్, అది వచ్చేదాకా కట్టెలతో అన్నాం సార్ ఇక్కడ.
మొద్దులు
ఆ మొద్దులతో నలుపు వచ్చింది, లేకుంటే దీంతో అయితే అట్లా వస్తుంది బెల్లం.
ఆహా, అంటే మొద్దులు కట్టె మొద్దులతోనే అనితేనేమో కొంచెం బ్లాక్ వస్తుంది, కలర్ వస్తుంది. కొనేటోళ్ళు కూడా కొంచెం మంది కలర్ చూసి కలర్ కూడా చూస్తూ చాలా మంది. సో ఇదైతే ఈ పొట్టుతోనే మంచి మంచిగా వస్తుంది, కలర్ కూడా మంచిగా ఉంది.
మంచిగా వస్తుంది,
సో ఇదన్నమాట. అయితే ఇప్పటికైతే నష్టం ఏం లేదు కానీ అంటే
సెల్ చేసుకుంటే ఏం కాదు సార్.
ఎన్ని రోజులు నిలువ ఉంటది ఇక్కడ బెల్లం? ఎన్ని రోజులు నిలువ ఉంటుంది మనకి?
ఇది చెరుకు అయిపోయేదాకా ఉంటుంది.
అంతేనా?
చెరుకు అయిపోయేదాకా.
అంటే కొన్ని ఒక అంటే
ఒకవేళ పోకపోతే స్టాక్ బ్యాటరీలు వేసి పెట్టుకుంటాం, కవర్లు అట్లే కవర్లు కట్టి పెట్టుకుంటాం, ఉంటుంది ఎప్పుడైనా ఉంటుంది. బెల్లం ఖరాబ్ కాదు, ఎప్పుడు కాదు, పురుగు పట్టదు, ఏం పట్టదు, ఏది కాదు.
కెమికల్ ఏం వాడుతున్నారు?
ఏం లేదు సార్, మీరు చూస్తారు కదా సార్, ఇక్కడ మీరే చూస్తారు కదా, మొత్తం చెకప్ చేసుకోరు.
అంతేనా?
ఈ వందల మంది పోతారు, రోడ్డు కొంటే రోడ్డు కట్టినాం, ఎక్సైజ్ కూడా కన్నారు, షార్ట్ కడుతున్నారు. ఏం సార్ రోడ్డు కడుతున్నా కదా,
అదే ఇంత ధైర్యంగా రోడ్డు
రోడ్డు కడుతున్నా కదా, మీరు దొంగతనం ఏమైనా చేసి మాకు పూలు.
అంటే ఎందుకనంటే కొంతమందికి ఒక
సారా బట్టలు కానీ బడ్డీలకు ఇస్తారని మాట్లాడిండు.
అదే
అంటే మీరు ఇటు చూడు సార్, మీరు ఇక్కడ చూడురి అంటే బుక్ రాసి పెట్టమన్నాడు. అలా ఫోన్ నంబర్ రాపిచ్చిన పోయినా సరే ఎన్ని కిలోలు తీసుకుపోతారు తీసుకుపోయారు, ఓడతారు రాని మేము మాట్లాడతాం అనుకుంటే రాసుకుంటూ పోయారు. మొత్తం రైతులకు ఖరాబ్ చేస్తారు మీరు వీళ్ళు కూడా. కానీ
అంటే మరి ఇట్లా ఎవరైనా ఇంకెవరైనా రైతులు చెరుకు పండించేటోళ్ళు నిజంగా ఫ్యాక్టరీలు నష్టపోయిన వాళ్ళు ఉంటారు కదా, అసొంటోళ్ళు పెట్టుకోవాలని అంటే నువ్వు సలహా ఇస్తావా, పెట్టుకోవచ్చు అని చెప్పి చెప్తావా?
నేను చెప్తా.
అంటే నీకు నష్టం అయితే లేదు,
నాకు నష్టం లేదు. బెల్ బెల్లం సెల్ అయితే నష్టం ఏం లేదు.
మీకు అమ్ముకునే కెపాసిటీ ఉంటే మీరు రెడీ చేసుకొని మీరు ఫ్యాక్టరీ పెట్టుకొని మీరు అమ్ముకోవచ్చు.
అమ్ముకోవచ్చు.
అమ్ముకునే కెపాసిటీ ఉంటే దీనిలో అసలు ఏ లాస్ అనేది ఉండదు.
ఒంటి గళ్ళకు పని చేయదు ఇది.
ఒకలే
మా కొడుకులు వీళ్ళు లేబర్ లేకున్నా మేము చేసుకునేంత కెపాసిటీ ఉన్నది. వాళ్ళ మీద ఆధారం ఎత్తేసిపోతే లాస్, ఒంటి గంటలకు లాస్ అది. ఒక ఇంట్లో ఒక ఇంట్లో ఇద్దరు ఉన్నారంటే వాళ్ళ పరిశాన్ వాళ్ళకు.
రాకున్నా సరే మనం చేసుకున్నట్టయితే ఇంకా
అంటే ఇంకా లేబర్ తోనే హెల్ప్ ఖచ్చితంగా ఉండాల్సిందే. మనుషులు పని చేయాలి, మనకి మంది పని చేయాలి కాబట్టి ఒకవేళ లేబర్ మీద డిపెండ్ అయితే ఇబ్బంది అవుతుంది. లేబర్
కంటిన్యూగా మొత్తం ఆరుగురు కావాలి లేబర్.
రోజు ఎన్ని గంటలు పని చేస్తారు
సార్? ఇప్పుడు రాత్రి ఎనిమిది గంటల దాకా పని చేస్తారు.
ఎనిమిది గంటల దాకా. పొద్దున ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది?
ఓసారి ఎనిమిది గంటలకు, రాత్రి రెండు గంటలకు స్టార్ట్ చేస్తాం, అయితే మూడు గంటలకు స్టార్ట్ చేస్తాం.
ఇంకా మీకు ఆర్డర్లు వస్తా ఉంటాయా?
అసలు ఈడికి తీసుకుపోతారు అంతే. ఆర్డర్లు ఫోన్లు అన్ని పెట్టి గుప్పులో పెట్టాం కదా సార్, అజ్జలు తీసుకుపోమంటారు, గట్ల ఇస్తారు, తీసుకొని పోతారు.
మంచిది. అంటే మీరు ఆర్డర్ల మీద సప్లై చేయడానికి ఉంటుంది, సప్లై చేయడానికి ఉన్నది. మీరు అంటే ఇంకా పనిని బట్టి మీకు ఆర్డర్లను బట్టి మీకు కెపాసిటీని బట్టి ఇంకా రెడీ అయితేనే ఉంటుంది.
రెడీ అయితే ఉంటుంది.
సో వీళ్ళు మరి నీ నీతో పని చేసే వాళ్ళందరూ ఇక్కడే ఉంటారా?
అందరు ఇక్కడ అన్నం మిన్నం చాయ్ అలా అడుగురి. మేము రైతులకు వాళ్ళు కూడా కాదు, వాళ్ళని కూడా అడుగురి. మేమే తింటే అది పొద్దున చాయ్ పోస్తాం, చాయ్ అయినాక టిఫిన్ చేపిస్తా, టిఫిన్ చేసినాక మధ్యాహ్నం అంటే కళ్ళు, అంటే సాయంత్రం అంటే కళ్ళు. వాళ్ళకు కడుపు నిండుంటుంది కదా మనకు పని చేసేది.
తృప్తిగా చూపించుకుంటున్న వాళ్ళకి కూడా మంచిగా.
వాళ్ళ కూడా ఇప్పుడు పెళ్ళం పిల్లలు ఇడిచిపెట్టి వచ్చారు సార్.
ఉమ్.
ఇప్పుడు అన్నిటికీ మనమే బాధ్యతలు ఇక్కడ.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళ కడుపు పెట్టకపోతే కష్టం పెడతాడా?
ఉమ్.
అన్ని చూసుకుంటారు. వాళ్ళ గుడికి తెలుసు, వాళ్ళ గుడికి చెప్తారు.
సో ఇదైతే ఇప్పుడు ఎవరైనా ఫ్యాక్టరీ కొత్తలా పెట్టుకోవాలనుకుంటోళ్ళు, లేకపోతే చిన్నపాటిగా స్టార్ట్ చేద్దాం అనుకుంటే వాళ్ళకైతే పెట్టుకోవచ్చు. కానీ అమ్ముకునే కెపాసిటీ ఉంటే పెట్టుకోవచ్చు.
ఉండాలి, ఇంటి మంది ఉండాలి, ఎక్కువ
ఇంటికి మంది ఉండాలి, దానికి మంది అవసరం. అవును కరెక్ట్, నేను చూస్తా ఉన్నా కాబట్టి మంది అవసరమే దీనికి.
లేబర్ లేకపోతే పరిశాన్,
లేబర్ లేకపోతే పరిశాన్. ఒకవేళ లేబర్ లేకపోయినా కూడా ఇంట్లో ఒక ఆరుగురు ఏడుగురు ఉంటే వాళ్ళైనా కానీ చేసుకునే తట్టు ఉంటే సెట్ అవుతుంది.
చేసుకోవచ్చు.
సో
లేబర్ ఉంటేనే పని చేస్తారు సార్. వీళ్ళు ఇప్పుడు లోకల్ గాంధారికి వచ్చారంటే ఎట్లుంటది? లోకల్ పొద్దుకు తాగుడే, ఏదానికి తాగుడు అయిపోయారు. అంటే ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క రకం ఉంటారు.
అవును.
వీళ్ళు పెద్ద మనుషులు, అంత పెద్ద మనుషులు వీళ్ళు. చాలా కొడుకులు ఏమున్నా కానీ మన కష్టం చేసుకుని మన బద్దామని వీళ్ళు వచ్చారు.
సారు మేము ఆ రాజ్యంకి ఈడికి పొట్ట పట్టుకొని మేము వచ్చినాం. మేము తాగుడు తినుడు చేస్తే మా పిల్లలు ఏం బతుకుతారు సార్? అట్లా మేము కష్టపడతానికి వచ్చినాం సారు.
పోయిన సంవత్సరం వచ్చారు సార్ వీళ్ళే.
మాకాదు మాకు మాకు దేవుని లెక్క చూసుకుంటారు వీళ్ళు.
సరే, ఇప్పటికైతే పర్వాలేదు, మంచిగా అయితే లాభం నడుస్తుంది. పదండి, లాభం నడుస్తూ ఉన్నది మంచిగా.
ఇంత పూర్తి పోతే ఏం కాదు సార్ మాకు, ఇంత పూర్తి సెల్ అయితే ఏం కాదు.
ఇంక ఇక్కడే వచ్చిన వాళ్ళకి అందరికి ఇక్కడే ఇంకా అమ్మే అమ్ముతా ఉన్నారు కదా, ఇక్కడే తరాజుగిన అన్ని ఇక్కడే ఉన్నాయి.
ఇక్కడే పోతుంది సార్. ఇక్కడ కిలో కిలో అంటే కిలో కిలో అంటే కిలో సంచులు వేసినాం సార్. ఇప్పుడు అందులో షాప్లలో అమ్ముతారు కదా సార్ ఇదే బెల్లం. ఇప్పుడు షాప్లలో అంకపల్లి అక్కడ అంటారు సార్, ఇవే అమ్ముతారు కదా కిలో అని. ఇవి మేము కూడా తయారు చేస్తున్నాం ఇట్లా.
మంచిగా తయారు చేస్తారు మీరు కూడా.
చూడు సార్ మీరు చూడు,
యాజ్ it is మన షాపులలో ఫ్యాక్టరీలో అమ్మే సైజు లాగానే అట్లే ఉంది చూడడానికి కూడా.
అవే సైజ్ సార్ ఇవి కిలో
సేమ్ సైజు సేమ్ అంటే ఇంకా ఏంటిది సైజ్ ఏంటి డిజైన్ ఉంటుంది కదా, డిజైన్ ఫ్యాక్టరీ డిజైన్ కూడా సేమ్ అట్లే ఉన్నది. మీ ఇది మీరు చేసిందే చిన్న బాక్స్ ఉన్నది అక్కడ బాక్స్.
చేపించి మేము చేసిన సార్. ఇక్కడ బకెట్ ఇగో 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 సార్, ఇగో ఈ సైజ్ సార్, ఇగో ఈ సైజు
బాగుంది. అంటే ఈ బాక్స్ తోనే ఇంకా ఇది తయారు చేస్తా ఉంటారు. ఇది ఎంతనే కేజీ?
కిలో కేజీ ఎక్కడే పెడతాం మేము ఇంకా.
ఇది ఇది కేజీ. చూస్తున్నా ఇందాక తరాసం దూకేటప్పుడు పోతే ఓనైతే ఇంకో కొద్దిగా పెట్టిన పెట్ట అని చెప్పేసి అన్నారు.
ఆయన ఈడ పెడదు కదా. ఇప్పుడు షాపులో అయితే అన్నంత రేటు పెడతారు, మా దగ్గర కోసురుతారు.
మళ్ళీ ఇంకా
అలా అంటే సార్ నేను షాప్లో పోయి అడుగుతారా సార్, తినాలంటే తినూరి, బయటకు పోతే పైసలు.
అవును, నిజంగా నేటికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ టేస్ట్ చూడండి, టేస్ట్ చూసిన తర్వాత కొనుర్రి, మంచిగా అనిపిస్తారు కొనుర్రి అని చెప్పేసి అంటున్నారు.
మరి
ఎక్కడైనా ఫ్యాక్టరీ అంటే తయారు చేసేది ఒక దగ్గర ఉంటుంది, అమ్మేది ఒక దగ్గర ఉంటుంది. మన రెస్టారెంట్లకి ఎక్కడికి పోయినా కూడా తయారు చేసే ఏరియా ఒకటి ఉంటుంది, అమ్మేది ఒక ఏరియా ఉంటుంది, తినేది ఒక ఏరియా ఉంటుంది. కానీ ఇక్కడ మొత్తం ఒకటే దగ్గర నడుస్తూ ఉన్నది, అమ్మేది ఇక్కడే, చేసేది ఇక్కడే. మన కళ్ళ ముంగట ఉండి చూసుకుంటా మరీ చేసుకోవచ్చు. కళ్ళ ముంగటే మనకు చూపించి ఎట్లా తయారవుతుందో చూసి మంచిగా నచ్చితేనే, మీకు కరెక్ట్ అనిపిస్తేనే కొనండి, అట్లయితేనే నచ్చుతుంది మీకు కూడా అని చెప్పేసి అంటా ఉన్నారు. బాబా నిజంగా చాలా మంచి పని చేస్తున్నారే మీరు. కష్టపడి పని చేసి మీరు లాస్
పరిచయం అవుతారు సార్. ఇప్పుడు గౌడ్ ఇట్లా చేస్తుండండి
అదే అదే మీరు లాస్ అయ్యి మీరు నిరాశ పడకుండా మీరు ఇంకొక ఆరుగురికి ఏడుగురికి ఉపాధి
ఏ లక్ష పోయినా సార్ నేను బుగ్గులు పడతలేను. ఎక్కడికి పానాలు మంచిగా సరిపోయిన మొక్కుతాం మేము.
అంతే, మంచిగా ఇంకా నలుగురికి ఇంకా మంచి ఆరోగ్యం ఇస్తున్నట్టు మీరు. సో అదన్నమాట. బాబాయ్ వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు, బాబాయ్ వాళ్ళ అబ్బాయితో కూడా ఒకసారి మాట్లాడదాము, మరి ఎట్లున్నది ఎట్లా నడుస్తుంది అని చెప్పి సో ఇక్కడ బాబాయ్ వాళ్ళ అబ్బాయి అన్నమాట.
ప్రశాంత్ మాట్లాడతాడు.
అన్న మీరు అంటే మీ ఏజ్ చూడడానికి మీరు కొంచెం చదువుకున్న వాళ్ళగా, అంటే ఏజ్ కూడా కొంచెం మా జనరేషన్ లానే ఉండదు, ట్వంటీ ఎయిట్ అంటే ఇంకా అంతే ఇంచుమించు మా ఏజ్ లా. అంటే అంటే మీరు ఇదంతా పని చేయడము, బా నాన్న అడుగుజాడలు నడవడము, నాన్న చెప్పినట్టు పని చేస్తూ ఉన్నారు. నేను చూస్తా ఉన్నా ఇక్కడ మీరు కూర్చొని నాన్న ఇదంతా పని చేస్తున్నారు, మీరు కూర్చొని అమ్ముతా ఉన్నారు. సో ఎట్లా అనిపిస్తుంది మీకు? మీరు హ్యాపీగానే ఉన్నారా?
హ్యాపీ. ఏంగా మొత్తం ఇది అండింది అండినట్టు పోతే మాకు హ్యాపీ.
సో బాగానే నడుస్తుంది ఇప్పటికైతే లాస్ ఏం లేదు కదన్న?
నడుస్తుంది లాస్ ఏం లేదు,
లాస్ ఏం లేదు, బాగానే నడుస్తుంది. అంటే అంటే ఎట్లా అంటే అన్న, ఇప్పుడు బయట ఎక్కడైనా ఎక్సైజ్ వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. మన నాన్న వాళ్ళకి వీళ్ళకనంటే ఎక్సైజ్ గురించి ఎంతో కొంత నాన్నకి తెలుసు, నేను మాట్లాడినా కాబట్టి తెలుసు, ఇంకొంతమంది ఉంటారు తెలియదు. మీకైతే మొత్తం దాని గురించి తెలుసు కదా. సో లైసెన్స్ ఇదంతా అని చెప్పేసి డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు.
వాళ్ళు అసేం లేదు, మన చేనులోకి వస్తే మన చేనులో మనం అమ్ముకుంటున్నాం, మళ్ళీ కేజీ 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 తరపున ఇస్తున్నాం, మళ్ళీ పాలు అమ్ముకుంటున్నాం. నీకు బ్లాక్ మెల్ బ్లాక్ కలర్ అయితే ఇస్తలేం మనము, బట్టీలకు ఇస్తలేం కదా అని మాట్లాడితే వెళ్ళిపోతే వాళ్ళ ముంగట అమ్ముతాం కదా.
సో బ్లాక్ మార్కెటింగ్ ఏం లేదు, వాళ్ళు నమ్మి వెళ్ళిపోయారు. ఇందాక చెప్తున్నప్పుడు బాబాయ్తో మాట్లాడినప్పుడు కూడా చెప్పారు నాతో, ఎక్సైజ్ వాళ్ళు వచ్చారు ఇక్కడ నమ్ముతున్నా చూసుకున్నా అని చెప్పేసి అంటారు, రెండు జేబుల మంది వచ్చారు సపరేట్ వెళ్ళిపోయారు అని చెప్పేసి అన్నారు. సో మీకు మీకు ఎలా అనిపిస్తుంది అంటే మార్కెటింగ్ అంత మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
మీరు యాజ్ ఎ యంగ్ గా మీరు నెక్స్ట్ జనరేషన్ అంటే ఎవరన్నా స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి మీరు ఏ సలహా ఇస్తారు? అంటే చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు, ఓన్లీ ఫ్యామిలీ తరపున అయితే చేసుకోవచ్చు. లేబర్ మీద ఆశపడితే మాత్రం చేసుకోవద్దు.
లేబర్ మీద ఆశపడితే
లేబర్ మీద వాళ్ళ మీద మనం మోహ పెట్టుకోవద్దు, మన అంతలో మనం చేసుకుంటా అంటే ఏం కాదు, రిస్క్ ఉంటుంది, పైస ఉంటుంది.
మనంతరం మనం రిస్క్ అంటే ఎంత రిస్క్ ఉంటే అంత లాభం ఉంటుంది అంతే.
అట్లా
సో దీంతోనైతే ఈ ఫ్యాక్టరీతో మీరు స్టార్ట్ చేసినప్పుడు అయితే హ్యాపీగానే ఉంటుంది.
హ్యాపీ.
ఎంతమంది అన్నారు మీరు ఇంట్లో?
ఇంట్లో ఆరుగురం ఉంటాం.
మీరు ఆరుగురు అంటే అన్న వాళ్ళు, చెల్లెలు, అక్క వాళ్ళు.
అక్కైనా.
సో లేబర్ వాళ్ళు ఎవరు లేకపోయినా కూడా మీరైనా కానీ పని చేసుకుంటారు, మీరు మంచిగా చేసుకొని మీరు చేసుకోండి.
చేసుకోవచ్చు. లేబర్ ఉంటే పది కాడలు దిగేది, మనం మూడు కాయలు దించుకున్నా సరిపోతుంది కదా.
అదే సో ఈ ఫ్యాక్టరీ మొత్తానికి ఇంకా మెయిన్ స్ట్రెంత్ అంటే ఇంకా ఇంకో వీళ్ళే అన్నమాట.
అట్లా.
వీళ్ళే కష్టపడుతూ పనిచేస్తూ ప్రజలకి ఒక మంచి ఫుడ్ ఇవ్వాలని చెప్పేసి బెల్లం తయారు చేస్తూ ఉన్నారు. సో వీళ్ళందరూ బాబాయ్ అంత హ్యాపీగా మీరు ఇక్కడ పనిచేయడం మంచిగా చూసుకుంటున్నారా? రామాబాయ్ మంచిగా చూసుకుంటున్నాడా?
స్వచ్ఛమైన బెల్లం, పాలు, చెరుకు పాలు, Siddarama temple road, Yellamma road, Siddarama temple road ఉన్నది కేసీఆర్. ప్యూర్ బెల్లం అమ్ముకోవచ్చు, తినచ్చు, పాలు ఆరోగ్యం ఉంటుంది. తీరు రావచ్చు సార్ మొత్తం వచ్చి దయచేసి తీసుకుపోరు. ఇక్కడ పిల్లల ఆరోగ్యం మంచిగా ఉంటుంది అందరిది, అందరికి చిన్న పిల్లల కాడికి వెళ్ళి తినచ్చు ఇక్కడ.
కల్తీ లేని
ఇట్లున్నది బెల్లం.
సో ఇదన్నమాట ఈరోజు వీడియో. నిజంగా ఒక మంచి క్వాలిటీ అయిన ప్రోడక్ట్ బయట తీసుకొచ్చిన చెప్పి ఈరోజు అనిపించింది. బాబాయ్ చెప్పినట్టు బికనూరు బికనూరు నుండి టెంపుల్కి వెళ్ళే రూట్, సిద్ధరామేశ్వర టెంపుల్, టెంపుల్కి వెళ్ళే రూట్ పక్కనే ఉంటుంది. సో మీరు రా రావడంతోనే మీకు కనబడుతుంది. ప్లస్ స్మెల్ కూడా మీకు ఆ?
పూజ కూడా పోతే పాలు అభిషేకం కూడా
అభిషేకానికి
అభిషేకానికి కూడా ఇక్కడ నుండి తీసుకెళ్తా ఉంటారంట.
తీసుకుపోతారు.
సో మీకు ఈజీగా స్మెల్ అర్థమైపోతుంది. మీరు బిక్నూరు ఫ్లైఓవర్ ఇటు కిందికి రావడంతోనే, ఇటు టెంపుల్ రోడ్కి, టెంపుల్ రోడ్ ఎంటర్ అవడంతోనే మీకు ఈ ఏరియా కనబడుతుంది. తీసుకుని వెళ్ళొచ్చు. మంచి సరసమైన ధరకే మంచి క్వాలిటీ బెల్లం మీకు దొరుకుతుంది. నిజంగానే మంచి క్వాలిటీ పాలు, పాలు అంటే ఇక్కడ చెరుకు రసం అని చెప్పేసి పాలు అని చెప్పి అంటా ఉన్నారు. సో అద్దరిపోయే క్వాలిటీ వస్తూ ఉంటుంది. ఇంకొకటి పాలు డైరీ కూడా ఉంది కదండి మీకు?
ఆ, డైరీ ఫామ్ కూడా ఉంది.
డైరీ ఫామ్ ఉంది, పాలు కూడా లభిస్తూ ఉన్నాయి. సో మీరు ఇటుకు వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు. అవసరమైతే మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ, అన్న వాళ్ళ నెంబర్ ఇస్తాను, దానికి ఫోన్ చేసి మీరు ఆర్డర్ కూడా తీసుకొచ్చుకోవచ్చు. ఆర్డర్ పెడితే మీకు డెలివరీ కూడా తీసుకొచ్చే ఉపాయం చేస్తూ ఉంటారు. సో thank you, నమస్తే.